నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి జిల్లాల వారీగా కూడా అప్పుడు పార్టీ అధ్యక్షులు నియమించేటప్పుడు కూడా అనేక కోణాల్లో కూడా రిపోర్టులు తెప్పించుకుని నియామకాలు పూర్తి చేసేవారు చంద్రబాబు గారు. మరి జిల్లాల విభజన, రాష్ట్ర విభజన జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలలకే జిల్లాల్లో అధ్యక్షులు నియమించే ప్రక్రియకి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే గత ఆరు నెలలుగా, అంటే దాదాపుగా జూన్ నెల నుండి ఇంచుమించుగా డిసెంబర్ నెల, ఆరేడు నెలలుగా కసరత్తు చేస్తూనే ఉన్నారు చంద్రబాబు గారు. పార్టీలో ఏ పదవి ఇవ్వాలన్నా, పార్టీలో ఎమ్మెల్యే పదవి ఇవ్వాలన్నా, లేకపోతే ఎలాంటి పదవికైనా ఒక నాయకుడిని ఎంపిక చేయాలంటే అనేక రకాల కోణాలు చూస్తారు చంద్రబాబు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు చేసినంత కసరత్తు ఇతర రాజకీయ పార్టీలు చేయకపోవచ్చు నాకు తెలిసి. మరి ఇప్పుడు కూడా ఇరవై ఆరు జిల్లాలకి అధ్యక్షులు నియమించే విషయంలో అనేక విషయాల్లో కూలంకుషంగా, ముఖ్యంగా సామాజిక వర్గాలు, చంద్రబాబు నాయుడు గారు సహజంగా సామాజిక వర్గాలపైన ప్రత్యేక ఫోకస్ పెడతారు. మరి టీడీపీ ఎన్టీఆర్ స్థాపించిన నాటి నుండి బీసీలకి అగ్రతాంబూలం ఉండేది. అవి క్రమేపీ కొన్ని సందర్భాల్లో బీసీలకి ప్రాధాన్యత తగ్గింది. ఆ తర్వాత బీసీలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మెజారిటీ బీసీలు అందరూ వైఎస్ఆర్సీపీకి టర్న్ అయ్యారు. మళ్ళీ ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలని తన వైపు తిప్పుకునేలా అనేక రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు చంద్రబాబు గారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగించారు. మరి అనేక జిల్లాలకి బీసీలకి ఎనిమిది మందికి జిల్లా అధ్యక్షుడు పదవుల్ని కట్టబెట్టారు. పన్నెండు మందిని ప్రధాన కార్యదర్శులుగా నియమించారు. మరి ఈసారి చాలామంది యువకులు, అంటే యువకులు రాజకీయాల్లో యువకులు అంటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు రాజకీయాల్లో యువకులు లెక్క, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అంటే వృద్ధులు లెక్క. కానీ ఈసారి ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలామంది యువ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలుగా గెలిచారు. మరి వాళ్ళ సామర్థ్యాన్ని అంచనా వేసుకున్నారు. అదేవిధంగా సామాజిక వర్గాలు అంచనా వేసుకున్నారు. ఎస్సీలకి నాలుగు పదవులు కేటాయించారు, ఎస్టీలకి మైనార్టీలకి ఒక్కొక్క పదవిని కేటాయించారు. ఇట్లా అనేక జిల్లాల్లో సమతుల్యత పాటించారు.
అనేక రకాల కసరత్తులు, లిస్టు చివరి వరకు ప్రకటించే వరకు కూడా మళ్ళీ జాబితా రెండు మూడు రోజులు నిలుపుదల చేశారు. మళ్ళీ కొన్ని మార్పులు చేర్పులు చేసి మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ మరి జిల్లా కమిటీల్ని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ఆదివారం నాడు రిలీజ్ చేశారు జిల్లాలకి అధ్యక్షుల్ని, కార్యదర్శులు. మరి గోదావరి జిల్లాలకు వచ్చేసరికి చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు చంద్రబాబు గారు. ఎందుకంటే భవిష్యత్ రాజకీయాల్లో గోదావరి జిల్లాలే చాలా కీలకం కాబోతున్న నేపథ్యంలో మరి గోదావరి జిల్లాలకి ఫస్ట్ నుంచి ఒక ప్రయారిటీ పెట్టుకుంటారు చంద్రబాబు గారు. మరి ఏలూరు జిల్లాకి బడేటి సంటి గారు, మరి గత కొన్ని నెలలుగా బడేటి సంటి గారి పేరు దాదాపుగా పరిశీలనలో ఉంది, ఫన్ కన్ఫర్మ్ చేసినట్టే, కానీ అధికార పార్టీ రాలేదు. అయినా సరే గన్ని వర్సెస్ బడేటి మధ్య ఐవీఆర్ఎస్ సర్వే చేశారు చంద్రబాబు గారు. మరి ఐవీఆర్ఎస్ సర్వేలో కూడా మరి రకరకాల సమాచారం, అంటే మెజారిటీ బూత్ కమిటీ కానీ టీడీపీ శ్రేణులందరూ కూడా బడేటి సంటికే మెజారిటీ చూపించారు, మొగ్గు చూపించారు. మరి అలాగే బడేటి సంటి గారు కూడా యువకుడు, మరి ఒక విధంగా చెప్పాలంటే ఎమ్మెల్యేగా కొత్త అయినప్పటికి కూడా చాలా సమన్వయంతో, సమర్థతతో, సామర్థ్యాన్ని పెంచుకుంటూ రోజు రోజుకి ఈ రోజున్న సామర్థ్యం మళ్ళీ రేపటికి అప్డేట్ అవుతూ టెక్నాలజీకి అనుగుణంగా అప్డేట్ అవుతున్నారు, రాజకీయ పరంగా అప్డేట్ అవుతున్నారు. అదేవిధంగా ప్రజలతో మమేకమయ్యే విషయంలో కానీ పార్టీ అధిష్టానం ఇచ్చే ప్రతి పిలుపుకి చాలా నిబద్ధతతో పనిచేసే ప్రక్రియకి శ్రీకారం చుట్టిన బడేటి సంటి గారికి తొలిసారి ఎమ్మెల్యే, తొలిసారి జిల్లా అధ్యక్ష పదవి, ఇదే కీలకం. మరి అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ముత్తారెడ్డి గారు, మరి ఆయన ఎప్పటి నుంచో very most senior T D P leader, Kotagiri Vidyadharao గారు లాంటి మహా రాజకీయ ఉద్దండుడికి రైట్ హ్యాండ్ చింతలపూడి కాన్స్టిట్యున్సీలో ఆ రోజుల్లో తొంభై ఐదు తొంభై తొమ్మిదిలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చింతలపూడి నియోజకవర్గానికి విద్యాధరరావు గారి తర్వాత సెకండ్ ప్లేస్ ముత్తారెడ్డి గారు. ఆయన చెప్పిందే శాసనం నియోజకవర్గంలో రాజకీయంగా, అధికారికంగా. అదేవిధంగా విద్యాధరరావు గారు కూడా ముత్తారెడ్డి గారు లేకుండా ఏ కార్యక్రమం చేసేవాళ్ళు కాదు ఆ రోజు చింతలపూడి కాన్స్టిట్యున్సీలో. మరి ఆయన ప్రధాన కార్యదర్శిగా నియమించారు. ఇంకా అనేక జిల్లాలకి ప్రయారిటీ ప్రకారం నియమించారు. మరి ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు బడేటి సంటి గారి నియామకం విషయంలో కూడా మరి గత కొద్ది రోజులుగా, కొద్ది నెలలుగా కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక రకాల చర్చలు జరిగాయి. ఎవరు నియమిస్తారు, ఎవరు రాబోతుందని మేము ఆరు నెలల క్రితమే చెప్పాం. ఎంటీవీ ద్వారా చాలా స్పష్టంగా చెప్పాం. ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులుగా బడేటి సంటి గారి పేరు దాదాపుగా ఖరారు, అధికారికంగా ప్రకటన తరువాయి అని చెప్పాం. మరి చాలా సందర్భాల్లో ఒకటి రెండు సార్లు చెప్పాం, పేరు మార్పు లేదు, బడేటి సంటి గారు పార్టీ పగ్గాలు వస్తాయని. అందుకనే ముందే చెప్తుంది ఎంటీవీ అనేది ఇప్పటికీ ట్యాగ్ లైన్ ఉంది ఎంటీవీకి. కాబట్టి ఏది చెప్పినా ముందే చెప్తా, అదే జరిగి తీరుతుంది దాదాపుగా.
మరి అలాంటిదే ఇప్పుడు ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షుల విషయంలో కూడా ఎంటీవీ ముందుగానే చెప్పినట్టుగానే బడేటి చంటి గారు జిల్లా అధ్యక్షులు అయ్యారు. మరి ఏ ఏ జిల్లాలకి ఎవరెవరు అధ్యక్షులు అయ్యారు, ఎవరెవరు ప్రధాన కార్యదర్శులు అనేది మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో చాలా కీలకమైన వ్యక్తులకి ప్రయారిటీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇదంతా కూడా ఇప్పుడున్న టీము, తెలుగుదేశం పార్టీ టీం అంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే నారా లోకేష్ గారి టీం అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఎందుకంటే భవిష్యత్ రాజకీయాలు నారా లోకేష్ గారి రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు, చేస్తూ ఉన్నారు, ఇప్పుడు ఆల్రెడీ చేయబోతున్నారు భవిష్యత్తులో కూడా. కాబట్టి నారా లోకేష్ గారికి అనుగుణంగా అనునాయులుగా ఉన్న వాళ్ళని మాత్రమే జిల్లా కమిటీలకి ప్రయారిటీ ఇచ్చారు, వాళ్ళనే జిల్లా అధ్యక్షులుగా ప్రధాన కార్యదర్శిగా నియమించారు. అనకాపల్లి బత్తుల తాతబ్బాయి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా లా లాం కాశీనాయుడు. అరకు ఎస్టీకి మోజోరు తేజావతి జిల్లా అధ్యక్షురాలు, దత్తి లక్ష్మణరావు ప్రధాన కార్యదర్శి. శ్రీకాకుళం జిల్లాకి మోదవలస రమేష్ జిల్లా ప్రెసిడెంట్గా, అదేవిధంగా పిరికట్ల విఠలరావు ప్రధాన కార్యదర్శి. విశాఖపట్నానికి చోడే వెంకట పట్టాభిరాం ప్రధాన కార్యదర్శిగా లోడగల కృష్ణ. విజయనగరం జిల్లాకి కిమిడి నాగార్జున ప్రధాన కార్యదర్శిగా ప్రసాదుల వరప్రసాద్. అమలాపురానికి గుత్తల సాయి ప్రధాన కార్యదర్శిగా పాలం రాజు. అదేవిధంగా ఏలూరు జిల్లాకి బడేటి రాధాకృష్ణయ్య అలియాస్ సంటి గారు ప్రధాన కార్యదర్శిగా ముత్తారెడ్డి జగ్గవరపు. అదేవిధంగా కాకినాడకి జ్యోతుల నవీన్ ప్రధాన కార్యదర్శిగా పెంకే శ్రీనివాస్ బాబా. నర్సాపురం జిల్లా అధ్యక్షులుగా మంతెన రామరాజు మాజీ ఎమ్మెల్యే ఉండి, పితాని మోహన్ రావు జిల్లా ప్రధాన కార్యదర్శి. రాజమండ్రి బొడ్డు వెంకటరమణ చౌదరి జిల్లా అధ్యక్షుడిగా కాశీ నవీన్ ప్రధాన కార్యదర్శి. బాపట్ల సలగల రాజశేఖర్ బాబు జిల్లా అధ్యక్షుడు, నక్కల రాఘవ ప్రధాన కార్యదర్శి. గుంటూరు జిల్లాకి పిల్లి మాణిక్యారావు జిల్లా ప్రెసిడెంట్గా, పోతినేని శ్రీనివాసరావు ప్రధాన కార్యదర్శిగా. మచిలీపట్నం వీరంకి గురుమూర్తి, గోవు సత్యనారాయణ ప్రధాన కార్యదర్శి. నర్సరావుపేట షేక్ జానే సైదా జిల్లా ప్రెసిడెంట్, నల్లపాటి రామచంద్ర ప్రసాద్ ప్రధాన కార్యదర్శి. విజయవాడ గద్దె అనురాధ కృష్ణా జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్. అదేవిధంగా చెన్నుబోయిన చిట్టిబాబు ప్రధాన కార్యదర్శి. చిత్తూరు జిల్లాకి షణ్ముఖరెడ్డి జిల్లా ప్రెసిడెంటు, why Sunil Kumar Chowdary ప్రధాన కార్యదర్శి. నెల్లూరు జిల్లాకి బీద రవిచంద్ర జిల్లా ప్రెసిడెంటు, చేజర్ల వెంకటేశ్వర్లు రెడ్డి ప్రధాన కార్యదర్శి. ఒంగోలు ఉగ్ర నరసింహారెడ్డి జిల్లా ప్రెసిడెంటు, కొటారి నాగేశ్వరరావు ప్రధాన కార్యదర్శి. రాజంపేట సుగవాసి ప్రసాద్ బాబు జిల్లా ప్రెసిడెంటు, పఠాన్ ఖాదర్ ఖాన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. తిరుపతి పనబాక లక్ష్మి మాజీ కేంద్ర మంత్రి.
ప్రధాన కార్యదర్శిగా డాలర్ దివాకర్ రెడ్డి. అనంతపురం పోల నాగరాజు జిల్లా అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి Shri Sridhar Chowdary. Hindupur Madakasira M L A T D P M L A M S Raju జిల్లా అధ్యక్షుడు, హనుమప్ప ప్రధాన కార్యదర్శి. Kadapa Sadipiralla Bhupesh Subbiramireddy president, Y S Zabiulla ప్రధాన కార్యదర్శి. కర్నూలు గుడిసె కృష్ణమ్మ ప్రెసిడెంట్, పోలా నాగరాజు యాదవ్ బీసీ ప్రధాన కార్యదర్శి. నంద్యాల గౌరు సరితారెడ్డి ప్రెసిడెంట్, అదేవిధంగా ఎన్ఎండి ఫిరోజ్ ప్రధాన కార్యదర్శి. ఈ జిల్లాలకి ఇరవై ఐదు జిల్లాలకి జిల్లా అధ్యక్షుల్ని ప్రధాన కార్యదర్శులు నియమించారు. ప్రతిదీ కూడా చాలా కీలకంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ జాబితాలో అన్నీ కూడా సమాన ప్రతిపత్తి, సమతుల్యత పాటించారు. మరి కొత్తగా పగ్గాలు తీసుకోబోతున్న జిల్లా నాయకత్వాలు రేపటి నుండి రాజకీయ పరంగా ఏ విధంగా అడుగులు వేయబోతున్నారో చూడాలి. జిల్లాల్లో ప్రత్యర్థి పార్టీలను ఢీకొనాలి, సొంత పార్టీల కేటను కలుపుకెళ్ళాలి, సొంత పార్టీల శ్రేణులందరూ కూడా ఒక ఏకతాటి మీద నడపాలి. ప్రస్తుతం ఉన్న జిల్లా టీడీపీ కమిటీలు మరింత బలోపేతం చేయాలి. చాలా బాధ్యతలు ఉంటాయి. అదేవిధంగా సొంత నియోజకవర్గాలు చూసుకోవాలి, ఎమ్మెల్యేలు జిల్లా ప్రెసిడెంట్ అయిన వాళ్ళు. కాబట్టి ఇన్ని గురుతరమైన బాధ్యతలు అప్పచెప్పారు చంద్రబాబు నాయుడు గారు. మరి వీళ్ళంతా ఏ విధంగా పనిచేస్తారో భవిష్యత్తే నిర్ణయించబోతుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.